హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ప్లీజ్ అండి, మై ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ నాలుగు రోజులు కూడా ఎందుకు వీడియో చేయలేదంటే బాగోట్లేదండి హెల్త్, అందువల్ల ఈ వీడియో తీయలేకపోతున్నాను. ఇంకా తీయాలి కదా అని చెప్పి ఇంక ఈరోజు కొంచెం తీస్తున్నాను. అయినా కొంచెం నీరసంగా తగ్గలేదండి. రేపు హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఇంట్లో అయితే చిన్నగా పని చేసుకుంటున్నానండి నిదానంగా. ఈరోజైతే బెండకాయ ఫ్రై చేశాను. బట్టలు అయితే చూడండి ఇన్ని ఉన్నాయి మడతేయాల్సినవి, ఇంకా ఉన్నాయండి. పండగ టైంలో ఏంటో తెలీదు ఇలా అవుతుంది, కానీ అన్నీ మనం ఊహించుకోకూడదు ఏదైనా సరే. నిజమండి. పండగ ఇంత బాగా చేసుకోవాలనుకున్నాను, పండగ ఇంత బాగా చేసుకోవాలనుకున్నానండి, కానీ అనుకూలించటం లేదు పరిస్థితులు, చూడాలి. ఇంకా మా వారు కాయలు తీసుకొచ్చాడండి, ఏమేమి తెచ్చాడో చూపిస్తాను. కంపల్సరీ తినాలి అన్నాడు. ఇవాళ అసలు ఏం తినలేదు. పాప స్కూల్కి వెళ్ళింది, వచ్చేసింది కూడా. మార్నింగ్ చిన్నగా పనులు చేసుకున్నాను. ఇంకా వీటిని తీయలేదండి, ఇవి తెచ్చాడు అరటికాయలు. చాలా రోజులు అయిందండి కమలకాయలు అసలు తినలేదు, వాళ్ళు తినాలి కమలకాయలు. కివికాయలు చూద్దాం ఏమేమి తెచ్చాడు. నేను ఇంకా అసలు ఓపెన్ కూడా చేయలేదండి. అంతా చాలా నాకు హెల్త్ తగ్గట్టుగా ఈ జలుబు కూడా చేసింది బాగా, అన్నీ కలిసి వస్తున్నాయి అన్నమాట. అట్లా అలా
మమ్మీ మళ్ళీ ఇది పెట్టాను, మళ్ళీ ఇది పెట్టు.
పెడతా.
బనానా పెట్టావా?
బనానా పెట్టలేదా? పెట్టాగా
కనిపించలేదే క్యారెట్లో.
చూడు, ఇప్పుడు మన కళ్ళని నెత్తి మీద ఉంటాయిగా చూడు. ఇంక ఇవి తెచ్చాడండి, యాపిల్కాయలు, దానిమ్మ,
ఏది
కామలకాయలు,
ఏ మమ్మీ చూడు.
కివికాయలు, అరటికాయలు ఒక అర డజన్ తెచ్చాడు. పొద్దు నేను హాఫ్ తిన్నానండి, ఇవి తిన్నాను ఈరోజు మాత్రం ఇవి తిన్నాను అనమాట. ఈ గ్రేప్స్ అనమాట, ఇవి తెచ్చాను, ఇవి తిన్నానండి. పాప స్నాక్స్లోకి నేను తినటానికి ఇవి తెచ్చాడనమాట. తినపోతూ ఊరుకొని అన్నాడు, ఇంకా అవి తినాలి. నేను మొన్న మెంతులు ధనియాలు వేసాను కదండి, అవి వచ్చినాయి, ఎలా వచ్చినాయి చూపిస్తాను చూడండి.
లైట్ లేదే. ఇవి ధనియాలండి, కొత్తిమీర చెట్టు అనమాట. ఇవి కొత్తిమీర చూడండి ఇలా వచ్చిందనమాట కొత్తిమీర. మొన్న సండే శాంపిల్గా కొత్తిమీర ఇలా ఉంటే పెట్టానండి, వస్తున్నాయి. అంటే కొత్తిమీరకే ఇంకా ఇవి ఉంటే ఏర్లు ఉంటే పెట్టాను, ఇంకా అలా వచ్చినాయి అండి కొత్తిమీరకి. ఇంకా ధనియాలు, మెంతులు చెట్టు, మెంతులు ఇలా వచ్చినాయండి నా మెంతులు. ఇవి ఇప్పుడు అబ్బా ఆటోలు అబ్బా నా మెంతులు, మెంతాకులు అనమాట. అలా మెంతులు, మెంతాకుల చెట్టు, కొత్తిమీర చెట్టు వేసారండి. నాకు మెంతులు ఇంకా తీసేయాలా ఇంకా అంతే ఉంచాలనేది అర్థం కావట్లేదండి. మరి చూడాలి, ఇంకా పెరిగితే పెరగవు అనుకుంటున్నా. ఇంకంటే ఏరుతో సహా తీసేయాలా లేకపోతే కోసే వేసి ఉండాలా అర్థం కావట్లేదు. మామూలుగా అయితే మన మెంతాకులతో ఏర్లతో సహా వస్తాయి కాబట్టి తీసేయాలనుకుంటున్నాను, చూడాలి. అదండి మా వీడియోస్, మా బాధలు. అసలే నొప్పి అనుకుంటే మళ్ళీ జలుబు ఒకటి, అన్నీ కలిసి వస్తున్నాయండి పండగ టైంలో మాత్రం. నిజంగా ఎలా అనుకున్నానో చక్కగా చేసుకోవాలి అది ఇదని, అసలు అన్నీ ఈసారి ఈ సంవత్సరం ఏంటో ఈ ఎండింగ్ ఏంటో కానీ మనిషిని మాత్రం కులదీసిన ఫేస్ చూడండి డల్ అయిపోయింది అనమాట, నీరసంగా ఉంటుంది. అందుకే వీడియోస్ తీయలేకపోతున్నానండి. ప్లీజ్ అండి మై ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయ చేయండి, నచ్చితే లైక్ చేయండి. పాపం మా అమ్మ కూడా అంటే వస్తుంది తగ్గుతుందిగా ఏంలే అనుకుంది పాపం మా అమ్మ. ఇంకా ఇవాళ ఫోన్ చేసి బాధపడుతుంది, నేను లేనేంటి అనవసరంగా అది ఇదని. ఏం పర్వాలేదు, మా ఆయన ఉన్నాడు కదండి, ఆయన చూసుకుంటున్నాడు, మా ఆయన చూసుకుంటున్నాడు అనమాట. వస్తే ఈరోజు నైట్ రావచ్చు మా అమ్మ మేబీ అనుకుంటున్నాను. హాస్పిటల్కి ఎవరూ లేరు కదా, నేను తీసుకెళ్తాను అని అంటుంది. చూడాలి, నేనైతే వద్దంటున్నానండి. అమ్మ పాపం మార్కెట్లో కష్టపడుతూ ఉంటుంది, మళ్ళీ మనం హాస్పిటల్కి, హాస్పిటల్ అంటే చెప్పనవసరం లేదండి, చాలా టైం పడుతుంది అక్కడ టెస్టులు అని అవన్నీ చేసేపటికి. ఇంకా అందుకే నేను ఒక్కదాన్నే వెళ్ళాలనుకుంటున్నాను, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని.
ఏదైనా ఎమర్జెన్సీ అనుకుంటే ఉండాలి, కానీ మామూలుగా అంటే ఎందుకులే అని నేను అనుకుంటున్నానండి. I hope you video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.